Hi, I'm Doctor Neelima from CellHealth Clinic. ఈరోజు మనము క్యాన్సర్ కేసు ఎలా తగ్గిందో ఒకసారి చూద్దాము. ఈమె పేరు సత్యమ్మ, 62 years female patient. ఈమెకి 2023 జనవరి ఆ రోజు నుంచి కంటిన్యూగా 3 మంత్స్ వరకు వైట్ డిశ్చార్జ్ అనేది కంటిన్యూగా అవుతూ ఉండేది. ఈమె ఏంటి అంటే ఇది నార్మల్గా మెనోపాజ్ వచ్చే టైంలో కదా, ఏజ్ ఉంది కదా నాకు అని ఈమె దాన్ని నెగ్లెక్ట్ చేశారు. నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమిటి అంటే ఈమెకి ఇట్లా కంటిన్యూగా అవుతూనే ఉండేది. ఈమె ఒకసారి ఇంట్లో చెప్పినారు, అమ్మ నాకు ఇట్లా వైట్ డిశ్చార్జ్ అనేది కంటిన్యూగా అవుతూ ఉంది చెప్పడం వలన వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే జనరల్ టెస్ట్లు చేశారు. జనరల్ టెస్ట్తో పాటు అల్ట్రాసౌండ్ అనేది చేశారు. ఈ అల్ట్రాసౌండ్లో ఏమిటి అంటే ఏం డిటెక్ట్ అయిందంటే సర్విక్స్ దగ్గర మీకు ఒక గడ్డ ఉందని నార్మల్గా డిటెక్ట్ అయింది. ఫర్దర్గా వేరే టెస్ట్కి వెళ్దామని ఎంఆర్ఐ టెస్ట్ అనేది చేయించుకున్నారు. ఎంఆర్ఐ టెస్ట్లో మనకి క్లియర్ కట్గా అర్థమైంది అది క్యాన్సరే అని, సర్విక్స్ క్యాన్సర్ అని అర్థమైంది. ఈ సర్విక్స్ క్యాన్సర్ ఈమెకి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అనేది అప్పటికి కంటిన్యూగా అవుతుంది. దాని తర్వాత సర్జరీ చేయకుండానే చిన్న ముక్క తీసి బయాప్సీకి పంపించారు. బయాప్సీలో మనకి ఇంకా క్లియర్ కట్గా అర్థమైంది క్యాన్సర్ అనే నిర్ధారించబడింది. కంటిన్యూగా ఏమిటి అంటే ఈ టైంలో ఈమెకి వీక్నెస్ ఉండడం కానీ, లేదా అంటే బరువు తగ్గిపోవడము, ఆకలి లేకపోవడము, నిద్ర లేకపోవడం అనేది గమనించారు. ఆ టైంలో మే 2023న క్యాన్సర్ అనేది డిటెక్ట్ అయింది ఈమెకి. ఎంఆర్ఐ అబ్డామిన్లో ప్లస్ బయాప్సీలు అనేది డిటెక్ట్ అయింది. దాని తర్వాత జూలై, జూన్ అనేది కంటిన్యూగా కీమో రేడియేషన్స్ అనేటివి కొన్ని సైకిల్స్ తీసుకున్నారు. దాని తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ అబ్డామిన్ చేయించారు. అంటే ప్రాబ్లం ఏమన్నా తగ్గిందా లేదా తెలుసుకోవడానికి అక్కడున్న డాక్టర్స్ చెక్ చేయించారు. చేయించిన తర్వాత కొంచెం ఆ లెషన్ సైజ్ అనేది తగ్గింది. తగ్గిన తర్వాత వీళ్ళు ఏంటి అంటే ప్రాబ్లం తగ్గుతుంది కదా అని ఈమె కీమో రేడియేషన్ చేయించుకోవడం వలన వీక్నెస్ అనేది గమనిస్తున్నారు. ప్లస్ చాలా నీరసంగా ఉంటుంది, ఎనర్జీ లేకుండా ఉంటుంది. దానివలన ఏమిటి అంటే ఓరల్ కీమో అనేది సజెస్ట్ చేశారు. ఓరల్ కీమో 1 మంత్ వరకు కంటిన్యూగా వాడారు. వాడిన తర్వాత ఈమెకి ప్రాబ్లమ్స్ అనేటివి ఇంకా తగ్గడం లేదు. అంటే వీక్నెస్ తగ్గడము, ఇంకా బ్లడ్ కోల్పోవడము, కాల్షియం తగ్గడము ఇట్లాంటివి గమనిస్తూ ఉన్నారు. ఫిబ్రవరి 2024న మా క్లినిక్ వచ్చి విజిట్ అయ్యారు. సెల్యులార్ మెటబాలిక్ డైట్కి వచ్చి విజిట్ అయ్యారు. విజిట్ అయినప్పుడు ఈమెకి హీమోగ్లోబిన్ అనేది 5% ఉంది, కాల్షియం కూడా ఓ 6 7 ఉంది. ఆమెకి నిద్ర సమస్య ఉంది, ఇంకా యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉంది, యూరిన్ అర్జెన్సీ అనేది ఎక్కువ ఉంది, యూరిన్ కంట్రోల్లో లేదు, ఆమె కంట్రోల్లో యూరిన్ ఇన్కాంటినెన్స్ అనేది ఉంది. దానితో పాటు ఈమెకి మోషన్లో బ్లీడింగ్ అనేది ఉండేది కంటిన్యూగా. ఇట్లాంటి సమస్యలు మీరు ఇంకా ఏది దీంతో పాటు ఇవి క్లియర్ అయితే డైట్ మొదలు పెట్టేటప్పటికి ఈ సమస్య క్లియర్ అయిన తర్వాత మీరు డైట్ మొదలు పెట్టుకుందరు అని మేము చెప్పాం. కొన్ని రోజులకి ఈమె మళ్ళీ 2024 ఆ ఇయర్లోనే మా దగ్గరికి జూలైన్ వచ్చి విజిట్ అయ్యారు. 2023లోనే పెట్ సిటీ చేయించారు. అక్కడ ఓన్లీ సర్వీక్స్ దగ్గర ఉందని తెలిసింది మనకు క్యాన్సర్. జూలై నుంచి కంటిన్యూగా ఇప్పటి వరకు 2025 మార్చి వరకు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. మేము పెట్ సిటీ అనేది 2025 ఫిబ్రవరిన చేయించాము. నో అబ్నార్మాలిటీ డిటెక్టెడ్ అని వచ్చింది, కంప్లీట్గా నార్మల్ అని వచ్చింది, కంప్లీట్ రిసల్యూషన్ అని వచ్చింది రిపోర్ట్లో. చాలామంది ఏమిటి అంటే ఈ డైట్ డాక్టర్స్ చెప్పింది కంటిన్యూగా కొన్ని డ్యూరేషన్ పీరియడ్ అనేది చెప్తారు. అంటే కీమో రేడియేషన్ చేయించుకున్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ పోవడానికి మనకి 3-4 మంత్స్ అనేది పడుతుంది. ఇట్లా పడుతున్నప్పుడు అంటే నార్మల్గా జనరల్గా ఇట్లాంటి సిమ్టమ్స్ తెలిసినప్పుడు పెట్ సిటీ చాలామంది బయాప్సీ రిపోర్ట్తో మా దగ్గరకు వస్తారు. మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము పెట్ సిటీ రిపోర్ట్ అనేది చేయిస్తాం. ఈ పెట్ సిటీ రిపోర్ట్లో క్యాన్సర్ ఎక్కడెక్కడ ఉందనేది తెలుస్తుంది. దాని తర్వాత ఏమిటి అంటే చాలామంది బయాప్సీ రిపోర్ట్ చేయించుకొచ్చిన తర్వాత మేము పెట్ సిటీ సజెస్ట్ చేస్తాం. అంటే ప్రాబ్లం అంటే క్యాన్సర్ అనేది ఎక్కడెక్కడ ఉందో తెలుసుకొని డైట్ మొదలు పెడదామని చెప్తాం. ఇది చేయించుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్గా వచ్చిన వాళ్ళకి కొంచెం 1 ఇయర్ కానీ 1.5 ఇయర్ కానీ లేదా 6 to 8 months కానీ, అంటే తీసుకునే ఫుడ్ విధానము ప్లస్ ఏజ్ దాన్ని బట్టి ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది మనకి. చాలామంది కీమో రేడియేషన్స్ చేయించుకొచ్చిన తర్వాత చాలా టైం అనేది పడుతుంది. దాంట్లో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ పోవడానికే మనకి చాలా రోజులు అనేది టైం పడుతుంది. అందుకే మేము ఏం చెప్తామంటే మీకు ఏదైనా ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు పెట్ సిటీ చేయించుకొని లేదా బయాప్సీ రిపోర్ట్ కానీ లేదా ఎంఆర్ఐ రిపోర్ట్ కానీ మీ దగ్గర ఏదున్నా పర్లేదు, మా దగ్గరకు వచ్చినప్పుడు మేము పెట్ సిటీ పెడతాము. దాంతోపాటు మీరు ఫ్రెష్గా డైట్ మొదలు పెడితే కొన్ని రోజుల్లో మీకు ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది తీసుకునే ఫుడ్ విధానం బట్టి. ఈమె జూలై నుంచి కంటిన్యూగా మార్చి వరకు మనకి కంటిన్యూగా చేయడం వలన ప్రాబ్లం అనేది క్లియర్ అయింది. చాలామంది ఏమిటంటే బయటకు వెళ్ళి తినేస్తూ ఉంటారు, ఒకరోజే కదా మనకి ఏమవుతుంది తినడం వలన అని తింటూ ఉంటారు. ఇలా మనకి కార్బోహైడ్రేట్ అంటే డీవియేషన్ ఏమన్నా అయినప్పుడు మన డైట్లో ఓన్లీ ప్రోటీన్ ఫ్యాట్ డైటే ఉంటుంది. కార్బోహైడ్రేట్కి ఎప్పుడైతే మన మెటబాలిజం చేంజ్ అవుతుందో మనకి రిజల్ట్ అనేది రాదు, రిజల్ట్ అనేది ఫ్లక్చువేట్ అవుతుంది. ప్లస్ ప్రాబ్లం కూడా క్లియర్ అవ్వదు. అది 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు. తీసుకునే ఫుడ్ విధానం బట్టి మనకి క్లియర్ అవుతుంది. ఈమె దీర్ఘకాలంగా అంటే ఇట్లా 8 మంత్స్ కంటిన్యూగా ఏ డీవియేషన్ లేకుండా చేయడం వలన మనకి ప్రాబ్లం అనేది క్లియర్ అయింది. ఇప్పుడు సత్యమ్మ పేషెంట్ మనతో ఉన్నారు. ఆమె మాటల్లో మనం ఒకసారి విందాము క్యాన్సర్ అనేది ఎలా తగ్గిందో. మీరు చెప్పండి సత్యమ్మ గారు, మీకు ప్రాబ్లం అనేది ఎలా తగ్గిందో. డైట్ చేస్తున్నప్పుడు మీకు మోషన్లో బ్లీడింగ్ అనేది ఉండేది కదా, అంటే రక్తం పడేది, అట్లాంటిది ఏమన్నా తగ్గిందా పెరిగిందా ఈ డైట్లో?
అవునమ్మా. అవు.
మీకు ఎలా ఉండేదమ్మా?
తగ్గిందమ్మా.
ఓకే.
తగ్గింది. మంచిగా.
కడుపు ఉబ్బరంగా కానీ నీరసం రావడం కానీ?
అట్లాంటిది ఏం జరగలేదమ్మా నాకు.
రక్తం పెరిగింది ఈ డైట్లో ఉన్నప్పుడు.
పెరిగింది.
ఓకే.
12 ఉండే, 5 ఉన్నది 12కి వచ్చింది. బీపీ కంట్రోల్ అయింది.
ఓకే.
ఒకటి ఒక
ఇంతకుముందు మీరు బీపీ మందు వాడేవారు.
ఇప్పుడేం వాడతలేను.
ఓకే.
వాడతలేను.
షుగరు మీకుందా?
షుగర్ లేదు.
ఓకే.
షుగర్ లేదు.
నొప్పులు ఇంతకుముందు కంటే ఇప్పటికీ ఏమన్నా తగ్గడం గమనించారా మీరు?
నాకు కొంచెం మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అనిపిస్తున్నాయమ్మా ఇప్పుడు.
ఓకే. అప్పటికి ఇప్పటికి కొంచెం మెరుగుదల అయితే ఉంది.
ఉంది. ఇప్పుడైతే నాకు మంచి ఆరోగ్యం మంచిగానే ఉంది. డైట్ చేసినందుకే మంచిగా అయిందని నేను అనుకుంటున్నా. అట్లా.
ఓకే. చూసారుగా మన సత్యమ్మ చెప్పిన మాటల్లో ఆమె ఎలాంటి విధానం ఫాలో అవడం వలన ఎలా తగ్గిందో ఆమె చెప్పారు కదా. మెయిన్గా ఏమిటంటే చాలామంది కంటిన్యూగా డైట్ అనేది చేయలేరు. ఎందుకు అంటే బయటకు వెళ్ళినప్పుడు ఏముందిలే అని బయట తినేస్తూ ఉంటారు. ఇట్లా తినడం వలన మనకి రిజల్ట్ అనేది రాదు. ఇట్లా కంటిన్యూగా పట్టుదలతో మనకు డాక్టర్స్ చెప్పిన డ్యూరేషన్ పీరియడ్ అంటే చాలామందికి కొన్ని ట్రీట్మెంట్స్ చేయించుకొని రావడం వలన కొన్ని రోజులు అనేది టైం పడుతుంది. అంటే 6 మంత్స్ కానీ, 8 మంత్స్ కానీ, 1 ఇయర్ కానీ, 2 ఇయర్స్ కానీ ఆ పైన కూడా ఉండొచ్చు. అంటే తీసుకునే ఫుడ్ విధానం బట్టి మనకి రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఒకవేళ చాలామంది కంటిన్యూగా చేయలేరు. ఇలా కంటిన్యూగా చేయలేకపోవడం వలన మనకి రిజల్ట్ అనేది రాదు. ఈమె కంటిన్యూగా 8 మంత్స్ అనేది మేము చెప్పింది చెప్పినట్టు కంటిన్యూగా ఫాలో అవ్వడం వలన పట్టుదలతో ఈమెకి రిజల్ట్ అనేది వచ్చింది. ఇలా ఎవరైనా ఫేస్ చేస్తున్న వాళ్ళు ఈ క్లినిక్కి వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. మీకున్న ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు డైట్, న్యూట్రిషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకున్న ప్రాబ్లం డాక్టర్ దగ్గర చెప్పండి. మీకు కొన్ని టెస్టులు ప్రిస్క్రైబ్ చేస్తారు, జనరల్ టెస్టులు ప్లస్ పెట్ సిటీ మీ దగ్గర ఏమైనా రీసెంట్గా ఉంటే మేము దాన్ని కన్సిడర్ చేసుకుంటాము. ఒకవేళ 6 మంత్స్ కానీ 1 ఇయర్ అయితే మేము మళ్ళీ దాన్ని చేయించి ఎక్కడెక్కడ ఉందో క్యాన్సర్ తెలుసుకొని డైట్ మొదలు పెట్టుకోండి. మీకు ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. తీసుకునే ఫుడ్ విధానం బట్టి ప్లస్ వాళ్ళు చేసే పట్టుదలను బట్టి మనకు రిజల్ట్ అనేది వస్తుంది.